Telangana రాష్ట్రం హైదరాబాద్లో వాతావరణం పొడిగానే ఉంది. 2 రోజులుగా ఎక్కడా వర్షం కురవలేదు. అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు తెలంగాణకు మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో 2 రోజుల పాటు వర్షం కురిసే ఛాన్స్ ఉందన్నారు. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన కూడా చేశారు. ఇక రాష్ట్రంలో గత వారం 10 రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాలతో జలాశయాలు, చెరువులు నిండు కుండలను తలపిస్తున్నాయి. ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇటు సరిహద్దు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షం కురవడంతో పల్లపు ప్రాంతాలన్నీ కూడా నీట మునుగుతున్నాయి. ఇప్పట్లో వర్షాలు రాష్ట్రాన్ని వీడేలా కనిపించడం లేదు. తెలంగాణకు మరోసారి వాన హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ కేంద్రం. ఇక ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని తెలియజేస్తున్నారు అధికారులు. ఏ ఏ జిల్లాల్లో ఎలాంటి ప్రభావం ఉంటుందనేది కూడా ముందుగానే తెలియజేశారు. ఒకసారి చూస్తే రాజన్న సిరిసిల్ల, వరంగల్, కామారెడ్డి, కరీంనగర్, మంచిర్యాల, హనుమకొండ, జగిత్యాల, భూపాలపల్లి, ములుగు, నిర్మల్, పెద్దపల్లి, అలాగే నిజామాబాద్ జిల్లాల్లో సోమవారం భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలియజేశారు. అయితే కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక మహబూబ్ నగర్, నారాయణపేట్, వికారాబాద్, నల్గొండ, రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని 2 రోజుల పాటు ఇక్కడ మోస్తరు వర్షాలు కురుస్తాయనే విషయాన్ని తెలియజేశారు. ఇక గురు శుక్రవారాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మంచిర్యాల, భూపాలపల్లి, నిర్మల్, పెద్దపల్లి, నిజామాబాద్లో కూడా 2 రోజులు వర్షాలకు అవకాశం ఉంది. ఇక వర్షానికి తోడు భారీగా ఈదురుగాలులు కూడా వీస్తాయని అధికారులు వెల్లడించారు. హైదరాబాద్లో అయితే ఉదయం పొడి వాతావరణం ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేశారు. మధ్యాహ్నం తర్వాత లేదా సాయంత్రానికి నగర వ్యాప్తంగా చిరు జల్లులు కురిసే అవకాశం ఉంది. కానీ భారీ వర్షానికి అవకాశం లేదనే విషయాన్ని కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేస్తోంది. హైదరాబాద్ నగరంలో 3 రోజులుగా పొడి వాతావరణమే కనిపిస్తోంది. వర్షం కనిపించలేదు. అయితే వచ్చే 2 రోజుల్లో మాత్రం చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు అధికారులు.